శరీరంలో ఇన్సులిన్ వృద్ధి చెందాలి అంటే ఆవాల్ని క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉండాలి. తరచూ కరివేపాకు తినడం ద్వారా రక్తహీనత తలెత్తకుండా ఉంటుంది. అల్లం తినడం ద్వారా వెక్కిళ్ళు వెంటనే నిలిచిపోతాయి. మునగాకు తినడం ద్వారా గ్యాస్ట్రిక్ మరియు పొట్ట బరువు లాంటి సమస్యలు దరిచేరవు. నేరేడు పళ్ళు మరియు గింజలు తినడం ద్వారా మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. మూత్ర సంబంధిత వ్యాధులకి గుమ్మడికాయ మరియు గుమ్మడి గింజలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఆవకాడో పండు చాలా అద్భుతమైనది. దీన్ని తరచూ తినడం ద్వారా మలబద్ధకం సమస్యలు దరిచేరవు. హార్మోన్ల సమతుల్యతను జామకాయలు చాలా బాగా ఉపయోగపడతాయి. మామిడి పళ్ళు తీసుకోవడం వల్ల మూత్రపిండాల్లో రాళ్ళను కరిగించే ఇందులో అంత శక్తి ఉంది. బీట్రూట్ తినడం ద్వారా రక్తపోటు, బీపీని నియంత్రణలో ఉంచుకోవచ్చు. కామర్ల వ్యాధికి దానిమ్మ గింజలు లేదా దానిమ్మ రసం చాలా బాగా ఉపయోగపడుతుంది. కీరదోస లేదా దోసకాయలు చర్మానికి మరియు జుట్టు పెరుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. ద్రాక్ష ఎక్కువ తీసుకోవడం వల్ల ఎముకలు, కండరాలు బలంగా ఉంటాయి మరియు ఆస్టియోపొరోసిస్ అనే వ్యాధి రాకుండా కాపాడుతుంది. మతిమరుపుకు క్యారెట్ బాగా ఉపయోగపడుతుంది. బాగా పండిన రావి చెట్టు ఫలంను తేనెలో కలిపి మూడు నుండి పది నెలలు వాడటం ద్వారా నెత్తి తగ్గి చాలా బాగా మాట్లాడగలరు.